హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. చాలా రోజులైందండి వీడియో పెట్టక. మీకు తెలుసు కదా నాకు నీ రీప్లేస్మెంట్ అయిందని. అది ఇంకా క్యూర్ కాలేదండి. పెయిన్స్ అయితే చాలా ఉంది. మొత్తం మానాలంటే దాదాపు 2 మంత్స్ పడుతుంది. నేను మామూలుగా మంచిగా నడవాలి అంటే మీకు తెలుసు కదా దాని పెయిన్ ఎంత ఉంటుందో. అందుకే నేను ఇన్ని రోజులు గ్యాప్ ఇచ్చాను. ఇప్పటికి కూడా నేను ఇంకా సెట్ అవ్వలేదండి. లేట్ అయింది, 10 రోజులు అయిపోయింది. వీడియో పెట్టాలి అన్న ఉద్దేశంతో నేను పెడుతున్నాను. ఒక మంచి కర్రీ చూపిస్తానండి ఎగ్ తోటి. చాలా అంటే మసాలాదార్, మసాలాతో గుమగుమలాడే ఎగ్గు కర్రీ చూపిస్తాను నేను. దానికి ఏం చేయాలో ఫస్ట్ ఒక మసాలా తయారు చేసుకోవాలి. స్టవ్ వెలిగించి నేను గిన్నె పెట్టాను, వేడెక్కింది. దాంట్లో ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోండి. చూడండి, ఇంక కొన్ని వేద్దాము. టేబుల్ స్పూన్ అవుతాయండి. ఇవి వేయించుకోవాలి. ఇవి దోరగా వేయించుకోండి. ఇవి చూడండి, ఇది షాజీరా ఒక పావు టీ స్పూన్ ఉంటుంది. చిన్నది రాతి పువ్వు అండి, చిన్న ముక్క. తర్వాత ఒక 4-5 మిరియాలు. ఇదేమో జాజికాయ చిన్న ముక్క అండి. కొంచెము దాల్చిన చెక్క, ఇది జాజి పువ్వు, ఒక ఇలాచి, 3 లవంగాలు. ఇవన్నీ తీసుకోండి. ఇది సగం వేగిన తర్వాత ఇవి వేసుకొని అది కూడా వేపుకోవాలి. చూడండి, ఇవి సగం వేగాయి. తర్వాత ఇవన్నీ వేస్తున్నాను. ఇవి కూడా 2 నిమిషాలు వేయించుకోండి. ఇవి కూడా వేగినాయండి. నేను ఈ ప్లేట్లోకి తీసుకుంటున్నాను. తర్వాత ఒక చిన్న ముక్క అండి, ఎంత ఉంటుంది ఎండు కొబ్బరి, అది తీసుకోండి. సన్నగా తరిగా నేను. దీన్ని వేయించుకోవాలి. ఎక్కువసేపు నిలబడలేకపోతున్నానండి నేను. ఎండు కొబ్బరి కూడా వేగిందండి. నేను తీసి ప్లేట్లో వేసుకుంటాను. ఇదే గిన్నె పెట్టుకోండి. పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకోండి. ఒక 3 టేబుల్ స్పూన్లు వేసుకోండి ఆయిల్. కొంచెం పడుతుందండి దీనికి, ఓకేనా? దీంట్లో నూనె వేడెక్కిందండి. పచ్చిమిరపకాయలు వేయించుకోవాలి.
ఇవి కలుపుకోండి మంచిగా. ఉల్లిపాయలను పచ్చిమిరపకాయలు బాగా కలిపేసుకోవాలి ఆయిల్లో. స్టవ్ సిమ్లోనే పెట్టుకోండి. ఒక 2 మినిట్స్ తర్వాత చూద్దాము. ఉల్లిపాయలు వేగడానికి ఉప్పు వేయండి కొంచెము, పావు టీ స్పూన్ అంత వేసా. తర్వాత పసుపు కూడా పావు టీ స్పూన్ వేసుకోండి. వేసుకొని చక్కగా కలిపేయండి. హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి ముద్ద అండి, ఇది కూడా దీంట్లోనే కలిపేసుకొని మూత పెట్టేసుకోండి. ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకోండి. చిన్న చిన్నగా తుంపేసాను. ఇప్పుడు కలిపేసుకొని మూత పెడదామండి. ఇవన్నీ మగ్గిపోతాయి, ఉల్లిపాయలు మెత్తగా అవ్వాలి. ఇప్పుడు మనం వేయించుకున్న కొబ్బరి, తర్వాత ధనియాలు ఉన్నాయి కదండి, అవి చల్లగా అయిపోయినాయి. నేను వీటిని పొడిలాగా చేసుకొని వస్తాను మిక్సీలో. చూద్దామండి. చూసారు, ఉల్లిపాయలు బాగా వేగినాయి. మధ్యలో ఒక్కొక్కసారి కలుపుకోండి, లేకపోతే మాడిపోతుంది. ఇట్లా ట్రాన్స్పరెంట్ అయినాయి చూడండి, రంగు మారినాయి కదా. ఇప్పుడు అవి బాగా మెత్తబడ్డట్టు ఉల్లిపాయలు మంచిగా వేగినాయి నూనెలా. ఇప్పుడు దీనికి సరిపడా కారం వేసుకోండి. నేను 4 ఎగ్గులు వేస్తున్నాను కాబట్టి కొంచెం పడుతుంది. 1.5 టీ స్పూన్ వేసాను. మీకు ఎంత కావాలో కారం అంత వేసుకోండి. తర్వాత ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి అండి, వేయించిన జీలకర్ర పొడి. దీనికి సరిపడా ఉప్పు కూడా వేసుకోండి. ముందు నేను పావు టీ స్పూన్ వేసాను, ఇప్పుడు కూడా మళ్ళీ ఒక పావు టీ స్పూన్ వేస్తున్నాను. చూసి వేసుకోవచ్చు తర్వాత కూడా మళ్ళీ. ఇవన్నీ కలుపుకోండి. కలుపుకొని ఇప్పుడు దీంట్లో మనము నీళ్ళు వేసుకోవాలండి ఇది ఉడకడానికి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి, చికెన్ టేస్ట్ వస్తుంది. చికెన్ కర్రీకి దీనికి ఏం తీసిపోదు, సేమ్ అదే టేస్ట్ వస్తుంది. ఇప్పుడు కొన్ని హాఫ్ గ్లాస్ కూడా పోయలేదండి, చిన్న గ్లాసు పోసాను, టీ కప్ అని పోసాను నీళ్ళు. ఇప్పుడు దీన్ని మనం ఉడికిద్దామండి. మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉడికియాలి. చూడండి, నేను ఇలా నీళ్లు పోసాను, ఇలా ఉండాలి. కొంచెం ఉడికిన తర్వాత దగ్గర అవుతుంది. ఈ స్టేజ్లో మీరు ఉప్పు కారాలు చూసుకోండి, ఉప్పు తక్కువ ఉంటే వేసుకోండి, ఓకేనా? నేనైతే కొంచెం తక్కువ ఉంటే వేసాను. ఇప్పుడు దీన్ని ఉడకనిద్దామండి మూత పెట్టి. చూద్దామండి ఒకసారి. చూడండి, ఉడుకుతుంది. ఇలా ఉడికి అప్పుడు మనం ఎగ్గులు కొట్టేసుకుందాము. మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోండి, మీకు ఎంత కర్రీ కావాలనో. విడివిడిగా వేసుకోండి, దూర దూరంగా.
ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. జొన్న రొట్టెలకి కానీ, అన్నానికి కానీ, చపాతీలోకి, ఎందులోకైనా బాగుంటుంది. సేమ్ చికెన్ లాగే అనిపిస్తుంది. ఆ కర్రీకి ఈ కర్రీకి ఏం తేడా ఉండదు, అంత సూపర్ టేస్టీగా ఉంటుంది. ఓకే, దీన్ని కొంచెము ఇలా అనండి, మధ్యలోకి కూడా మనకి ఈ మసాలా వెళ్ళాలి కదా, కొంచెం కారం ఉప్పు అవి పోవాలని ఇలా కొట్టేసి కొంచెం ఇలా పక్కకనండి అనేసి ఒక్క 5 మినిట్స్ మళ్ళీ మూత పెట్టండి. స్టవ్ అయితే మీడియంగా సిమ్లోనే పెట్టుకోండి, లేకపోతే. ఒకసారి వీటిని తిరగేసుకోండి. గట్టిపడ్డ ఎగ్గులు మనవి చూడండి గట్టిగా అయినాయి కదా. వీటిని ఒక్కసారి ఇలా తిరిగేసుకోండి. ఇప్పుడు ఈ పక్కకు కూడా మంచిగా ఉడుకుతాయండి. మళ్ళీ ఒక్క 2 మినిట్స్ మూత పెట్టేద్దాం. ఒకసారి చూద్దామండి మూత తీసి. చూసారా, ఉడుకుతుంది. ఇప్పుడు మనము ఈ మిక్సీ పట్టుకున్న మసాలా ఉంది కదండి, వేసేసుకోండి. వేసేసుకొని అంతా కొంచెం ఇట్లా మళ్ళీ ఇట్లా సారీ కొంచెం ఇలా కలపండి. ఎగ్గులు మటుకు పాడు కాకుండా చూసుకోండి. మంచిగా అంతా కలిపేసి ఒకసారి మళ్ళీ వీటిని ఇలా తిరిగేసుకోండి. అప్పుడు ఈ మసాలా అంతా ఎగ్గులకు కూడా పడుతుంది, మంచిగా కూరకు కూడా పట్టుద్ది అంతా. చాలా టేస్టీ అయినా ఉంటుందండి ఇది. ఇప్పుడు ఇలా చేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉంచుదామండి. మసాలా కూడా అందులో మంచిగా ఉడికిపోతుంది. కర్రీ అయిపోయిందండి, దగ్గరికి వచ్చేసింది, మంచిగా ఉడికింది కూడా. ఇప్పుడు నేను కొత్తిమీర వేసేసి దించేసుకుంటున్నాను. స్టవ్ కూడా బంద్ చేస్తా అండి. ఒక్కసారి కలపండి, ఎగ్గులు చితికిపోకుండా ఇది కూరలో కలిపేసుకోండి ఇలా. అంతే, ఎంతో గుమగుమలాడే మసాలాదార్ ఎగ్ కర్రీ అండి ఇది. అన్నంలోకి సూపర్గా ఉంటుంది. ఒక్కసారి మీరు చేసుకొని చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వాచ్ టైం రావట్లేదు, వీడియోస్ చూడండి, మంచి మంచి వీడియోస్ ఉన్నాయి చూడండి. నేను స్టవ్ బంద్ చేస్తున్నాను. ఇప్పుడు సర్వింగ్ బౌల్కి మారుస్తాను నేను. కర్రీ చాలా టేస్టీగా అయిందండి, ఒకసారి చేసుకొని చూడండి మీరు కూడా, ఓకేనా? ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫుల్ వీడియో చూడండి, మీ ఫ్రెండ్స్కి వాళ్ళకి షేర్ చేయండి.
బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్ అని అన్నీ వస్తాయి. అన్ని వీడియోస్ కూడా మీరు చూడొచ్చండి. నాకెంతో ప్రాబ్లం ఉన్నా ఓపికతో నేను చేశానంటే ఇది చాలా సూపర్ టేస్టీ అయిన ఫుడ్ కాబట్టి మీకు చూపించాలని నేను ఇంత శ్రమ తీసుకొని ఈ వీడియో తీశానండి. నా శ్రమను వేస్ట్ చేయకండి, ఒక్కసారి చూడండి చేసుకొని. ఓకే అండి, మరి ఇంకో వంటలో కలిసేంత వరకు బాయ్.